గిరిరాజ్ సింగ్ ఖబడ్డార్ పాంచజన్య వీక్లీలో మ్యాగజైన్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ముస్లింలను 1947 విభజనటప్పుడు పాకిస్తాన్కు పంపించి ఉండాల్సింది, భారతదేశంలో ముస్లింలను ఉండనివ్వకూడదు అని వ్యాఖ్యలు చేశారు. కేంద్ర మంత్రి గారు, మీ వ్యాఖ్యలను ఖండిస్తున్నాము. అఖిల భారత షహీద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ అధ్యక్షుడు ఉమర్ ఫరూక్ ఖాన్ని నేను, మీరు చేసిన వ్యాఖ్యలు మత ప్రాతిపదికన దేశం విభజించబడింది అంటున్నారు. మీరు మాట్లాడుతున్నది తప్పు. పాకిస్తాన్ మత ప్రాతిపదికన అయిందేమో, మా మాతృభూమి భారతదేశం మత ప్రాతిపదికన విభజించబడలేదు. భారతదేశం 700 రాజ్యాలుంటే 200 రాజ్యాలు పాకిస్తాన్లో కలిసిపోతే 500 రాజ్యాలు భారతదేశంలో విలీనమయ్యాయి. భారతదేశంలో ప్రజాస్వామ్య సామ్యవాద లౌకిక గణతంత్ర రాజ్యంగా భారతదేశం పరిఢవిల్లుతోంది. భారతదేశం ప్రపంచ దేశాల్లో అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం. భారతదేశం మత దేశం కాదు. పాకిస్తాన్ మత దేశం ఉండొచ్చు, మాకు సంబంధం లేదు. మేము భారతీయ మూలవాసి ముస్లింలము. 40 కోట్ల మంది ముస్లింలు, భారతదేశ ముస్లింలు భారతదేశంలో నివసిస్తున్నాము. భారతదేశం కోసం 8 లక్షల మంది ముస్లింలు ప్రాణాలు త్యాగం చేసి భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో బానిస సంకెళ్లను ఛేదించారు. బానిస సంకెళ్లను ఛేదించి భారత స్వాతంత్ర ఉద్యమంలో 8 లక్షల మంది ముస్లిం సమాజం భారతదేశంలో అమర వీరులయ్యారు. ఆ అమర వీరులైన తర్వాత భారతదేశం స్వాతంత్రం లభించింది. భారతదేశం కోసం మేము ప్రాణత్యాగాలు చేశాము. మాతృభూమి భారతదేశంలో ఖచ్చితంగా మేము ఉంటాము. ఇక్కడే బతుకుతాము, ఇక్కడే చనిపోతాము, ఇక్కడే మట్టిలో కలిసిపోతాము. మీకు పాకిస్తాన్ మీద మమకారం ఉంటే మీరు పాకిస్తాన్కు వెళ్ళిపోవచ్చు. మేము భారతీయులము, ఖచ్చితంగా ఇక్కడే ఉంటాము. భారతదేశం మీ అబ్బ జాగీరు కాదు. భారతదేశం హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, జైనులు, సిక్కులు, దళితులు ప్రతి ఒక్కరిది ఈ భారతదేశం. వీరందరూ భారతదేశం కోసం త్యాగాలు చేశారు. ఆ త్యాగాలు చేసిన తర్వాత భారతదేశ స్వాతంత్రం లభించింది. ఆ స్వాతంత్రాన్ని ఖచ్చితంగా మేము ఆస్వాదిస్తాము. భారతదేశం కోసం 40 కోట్ల మంది ముస్లింలు అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ప్రాణత్యాగాలు చేసి మా మాతృభూమి భారతదేశం కోసం ఎప్పుడు కానీ ప్రాణత్యాగాలు చేయటానికి సిద్ధంగా ఉంటాము. జై హింద్, మేరా భారత్ మహాన్.